అమ్మా, ఈ జేమ్స్ బాండ్ పాత్ర నటించాలని నాకెందుకు అనిపించింది నాయనా? నవరసాలైతే అద్భుతంగా నటించగలను, కానీ ఈ నీరసం నటించాలంటే మాత్రం నషాలానికి ఎక్కిపోతోంది. అమ్మా, అమ్మా.
ఏమిటి మాట్లాడకుండా డ్రైవ్ చేస్తున్నారు?
పాటలో తాళం తెలుసుకున్నాను, నాట్యంలో లయ తెలుసుకున్నాను, కానీ ఆడపిల్ల మనసులోని మర్మం మాత్రం తెలుసుకోలేకపోతున్నాను.
అంటే?
అంటే ఏముంది, కాసేపు చిరుబురులాడి మరి కాసేపు చిరునవ్వు నవ్వి ఎప్పుడు అవునంటావో ఎప్పుడు కాదంటావో నాకే అర్థం కావట్లేదు.
ఇక మీ మీద అనుమానం పడలేండి.
తెల్లారేసరికల్లా ఏమంత ఘనకార్యం చేశానట.
అన్నమంతా పట్టి చూడాలేంటి, ఒక్క మెతుకు చూస్తే చాలదు. వీళ్ళంతా ఎవరు?
బహుశా నాగు తాలూకా మనుషులు ఉండొచ్చు.
నాగు మనుషులా?
కాదు కాదు కాదు, చెక్ పోస్ట్ తాలూకా మనుషులు. అదిగో వచ్చేస్తున్నారు. హాయ్. చెకింగ్ పోలీసులా?
వాళ్ళ బాబులు మేము.
అబ్బో,
దయచేసి బయటకు వస్తారా?
ఎందుకు?
దిగోయ్.
అమ్మో, నేను దిగను, మీరు కొడతారు.
దిగోయ్, దిగా. బయటికి దిగా. దిగు.
చొక్కా మాత్రం పట్టుకోకు, మాసిపోతాయి. నేను దిగుతాను, దిగుతున్నానే.
బయటికి.
సరే.
ఇగో కారు ఎందుకు ఆపారు?
నీ దగ్గర ఏముంది చెయ్యి.
నా దగ్గర ఒక ప్యాంటు, ఒక షర్టును, మాట లోపల డ్రాయర్ కూడా ఉంది.
ఏయ్, మర్యాదగా డబ్బులు పెడిది.
డబ్బులా? తప్పు బాబు, డబ్బులు తీసుకోవడమే తప్పించి ఇచ్చే అలవాటు మనకు లేదు.
మరి మేమిస్తాం, తీసుకుంటావా?
ఓ, very strong body. తమ్ముడు, మరీ అంత గట్టిగా కొట్టదని చెప్పా మీ వాళ్ళతో.
అలాగే.
Thank you బాబాయ్. కారులో నా ప్రేయస్ ఉంది, నన్ను కొట్టి నా పరువు తీకండి.
తీయలోనైనా.
ఇదిగో వాడు నా కడుపు మీద కొట్టాడు. కడుపు మీద కొడితే నాకు భలే కోపం వస్తుంది.
అలాగా?
అబ్బా, ఇదిగో కాలు మీద కొట్టుకోండియ్యా, నా కాలు అసలే వీకు. కాలు వీక్.
కాలు వీక్. డబ్బులు కావాలా?
క్షమించండి బాబు, తప్పైపోయింది.
పోనీ దెబ్బలు? ఎలా ఉంది మన దెబ్బ? ఇదేం చూసావు, ముందు ముందు ఇంకా చూపిస్తాను. కారెక్కు.
అమ్మా, ఇంకెంత దూరం నడవాలి? ఆ రాజాగాడు బోండాం బోండాం అంటే ఏమిటో అనుకున్నాను, కానీ ఇప్పుడు అది నిజమే అనిపిస్తోంది. ఏం బాబు, మీరు కూడా నాలాగా దెబ్బతిన్నారా?
జేబులో డబ్బు ఎంత ఉంది?
డబ్బుంటే ఇలా డబ్బాలో దొల్లుకుంటూ పోవలసిన కర్మేం పట్టింది బాబు.
మర్యాదగా తీస్తావా లేదా?
నిజంగా నా దగ్గర డబ్బులు లేదయ్యా, అసలు నీరసంగా కూడా ఉంది.
డబ్బే లేకుండా ఎక్కడికి వచ్చావు బే?
రాజా, అటు చూడండి.
My God, నాగు గుర్తు. మనం నాగుని వెతుక్కుంటూ వెళ్ళామని అతనికి తెలుసుంటుంది. నేను నీతో చేతులు కలిపాననే కోపంతో నన్ను భయపెట్టడానికే వాడి పనిచేస్తుంటాడు. అనవసరంగా నీ మూలంగా నేను రొంపులో దిగాను. రేపటి నుంచి నేను ప్రాణాలన్నీ అరచేతిలో పెట్టుకుని బతకాలన్నమాట.
ఆడదాన్ని నేనే ఇంత ధైర్యంగా ఉన్నప్పుడు మగవారు మీరు భయపడతారేమిటి? అతనే నా నాగు అంటే?
నాగు మనం చూసి పారిపోయేంత పిరికి మనిషిని అనుకోను. ఇతను నాగు అనుచరుడై ఉంటాడు.
అంటే ఈ రోజు నుంచి మన కోసం నాగు కూడా వెతుకుతున్నాడనమాట.
అవును రాజీ, ఇక్కడి నుంచి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏ క్షణాన్ని ఏ ప్రమాదం జరుగుతుందో ఏమిటో
చూద్దాం.
ఎవరది?
నేనే సుశీల్ని.
కామెన్.
అవునే, వెళ్ళిన పనేమైంది?
చావు తప్పి కన్ను లొట్టపోయి వచ్చాం.
అంటే
మేం బయలుదేరుతున్న సంగతి ఆ నాగుకు తెలిసిపోయినట్టుంది. అందుకే మాకు అడుగడుగునా అడ్డంకులు కల్పించాడు.
పిచ్చిరాజీ, నువ్వేమో మీ అక్క నా నాగువే చంపాడు అనుకుంటున్నావు. నాకు మాత్రం మీ బావే చంపుంటాడని అనుమానంగా ఉంది.
ఏమిటి నువ్వు మాట్లాడేది?
మీ అక్కకి అతనికి పెళ్లి కుదిరింది కదా?
అవును, అయితే ఏమంటావు?
అతను మీ అక్కను ప్రేమించలేదు, అతను ప్రేమించింది నిన్ను.
అంటే నా మీద ఉన్న ప్రేమతో మా అక్కయ్య మీద ద్వేషం పెంచుకున్నాడంటావా?
అతను నీపై చూపించే ప్రేమ, అతను చేసే చేష్టలు చూస్తుంటే అతనే ఈ హత్య చేసుంటాడని అనుమానంగా ఉంది.
అదే నిజమైతే మా బావ నోటి నుంచి ఆ రహస్యం రాబట్టడం ఎలా?
నేను ఒక ఐడియా చెప్తాను.
ఏమిటి?
కసిగా ఉంది, కసి కసిగా ఉంది, కలవక కలవక కలిసినప్పుడు కస్సమంటోంది.
బావా! అదేమిటి బావా అలా మంచం కింద దాక్కున్నావు? బయటికి రా.
పెళ్లి కాకుండా నేను నా అర్ధనగ్న శరీరాన్ని నీకు చూపించను.
పర్వాలేదులే, రా బావా.
అమ్మో, నా బాడీ చూసి నువ్వు గాడి తప్పావంటే నా బతుకు ఆవకాయ జాడి అయిపోతుంది. నేను రానమ్మా.
అది కాదు బావా, నువ్విప్పుడు బయటికి రాకపోతే నాకు 100 రూపాయలు నష్టం.
ఏమిటి, నీకు 100 రూపాయలు నష్టమా? నీకు 100 రూపాయలు నష్టమైతే నేను తట్టుకోలేను. చెప్పు.
ఈ సీసాలో ఉన్న బ్రాందీ అంతా నువ్వు తాగేయాలి.
మందు కొట్టడం మనకు అలవాట్లేదే.
గోవింద, నా 100.
నీ 100కి నా మందుకి ఏమిటి సంబంధం?
ఏం లేదు, మా బావ మగాడు, దమ్మున్న మనగాడు, ఎత్తిన సీసా దించకుండా మందంతా కొట్టేయగలడని నేను సుశీలతో పందెం కట్టాను.
అలాగా అయితే నీ 100 పోకూడదు, నువ్వు పందెంలో ఓడిపోకూడదు. ఇలా రాజీ తీసుకో 100.
ఇదిగో 100.
బావా బావా లే.
ఏమిటి బాలా?
బావా, నువ్వు మా అక్కని ప్రేమించావు కదూ?
గాఢంగా,
పెళ్లి చేసుకుందాం అనుకున్నావు కదూ?
ప్రగాఢంగా.
మరి అక్కెందుకు చచ్చిపోయింది?
చెప్పాలంటే అదో పెద్ద ఫ్లాష్ బ్యాక్.
ఒళ్ళు కథగా చెప్పే.
నేను మీ అక్కని గాఢంగా ప్రేమించాను, కానీ మీ అక్క నాగుగారిని గాఢంగా ప్రేమించింది.
అప్పుడు నీ కోపం రాలేదా?
తాపం కూడా వచ్చింది. శాపం పెడదాం అనుకున్నాను, పాపం కదా అని ఊరుకుందాం అనుకుంటే పగ తీర్చుకోమని నా హృదయం రెచ్చగొట్టింది.
అప్పుడు పగతో అక్కను చంపేశావా?
చంపేంత ధైర్యం ఏమిటి ఇంకే?
పిచ్చి పిచ్చిగా మాట్లాడకు, నువ్వే మా అక్కను చంపావు.
ఇది ఎక్కడ కరబరా బాబు, మందు కొట్టించి మరీ మాట్లాడిస్తున్నారు.
నువ్వు నిజం చెప్పకపోతే ఇలాగే పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తావు.
ఇదంతా నాటకమేమోనే.
కాదే, వాడు నిజంగానే పడిపోయాడు. నీ అనుమానం తీర్చడానికి వచ్చాను గాని వాడు ఒట్టి పిచ్చి సన్నాసని నాకు తెలుసు. అనవసరంగా ఒక ఫుల్ బాటిల్ దండగా.
ఈ నవరస నటన సార్వభౌముని నటనా చాతుర్యానికి పడిపోయారు. నన్ను పోలీసులకు అప్పగిస్తారా?
చెప్తే వినిపించుకోకుండా పెద్ద డిటెక్టివ్లా ఫోర్స్ కొట్టావు. చూసావా ఏమైందో?
తాగి కూడా అతను నిజం చెప్పలేదంటే నీ బావ సామాన్యుడు కాదే.
పైకి వాగుతాడు గాని మా బావ ఒట్టి అమాయకుడు.
అనుమానితులందరినీ ఇలా జాలిపడి వదిలేస్తే అసలంతకుడు దొరికినట్టే.
నేను రాజాని నమ్ముకున్నానే, అతనే ఈ మిస్టరీని భేదించాలి.
7 అడుగులు వేస్తే ఏదో అంటారు, ఒకరోజు కలిసి ఉండేసరికి అంత దగ్గర వాడైపోయాడా? పోవే.